Congress రాగానే నేతన్నల ఆత్మహత్యలు, నాడు నేతన్నలను కాపాడుకున్నాం, కాంగ్రెస్ ఒక్క హామీ అమలు చేయలే, సిరిసిల్లను సుందరంగా తీర్చిదిద్దినాం, కేసీఆర్ సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారు, బీజేపీతో కలిస్తే మా చెల్లెలు యాభై రోజులు జైల్లో ఉంటుందా, ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ అని చెప్పేసి ఇక్కడ వార్త. రైట్. ఇక క్రిశాంక్ బెయిల్ పిటిషన్ పై హైడ్రామా. నిజంగా ఎంత హైడ్రామా ప్లే చేసిండ్రంటే పద్నాలుగు రోజులు రిమాండు. ఇక మన్నే క్రిశాంక్ ఏదైతే social media convener Manne Krishank, B R S social media convener Manne Krishank ఉన్నారో నిన్న పెద్ద హైడ్రామా ప్లే చేసిర్రు. మామూలు హైడ్రామా కాదుల్లా అది. ఇక్కడ ఈ జడ్జి లీవులు ఉన్నాడని ఆ అక్కడికి ఏడవ ఇది మొత్తం మీద ఘోరమైన పరిస్థితులు. ఈయన లేఖ రాసిండు అక్కడి నుంచి, నా అరెస్టు మీద నా అరెస్టు మీద వ్యతిరేకంగా పోరాడిన brs శ్రేణులకు, పార్టీ పార్టీలకు మొత్తం మీద నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా అని చెప్పేసి మన్నే క్రిశాంక్ నిన్న లేఖ రాసిండు. ఆ లేఖ రాసిన సందర్భాలు బెయిల్ పిటిషన్ మీద విచారణ జరిపించాల్సింది ఉండే. రైట్. ఇక ఆ డ్రామా ఎట్లా ప్లే ప్లే చేసిండ్రంటే నాలుగవ సెషన్ కోర్టు జడ్జి అందుబాటులో లేకపోవడంతోని కేసును ఆరవ సెషన్ కోర్టు జడ్జికి బదిలీ చేసిండ్రు. ఇదొక్కటి ఇదొక స్టెప్. ఆరవ సెషన్ కోర్టు జడ్జికి అనారోగ్యం ఉండడంతో ఈ కేసును మూడవ సెషన్ కోర్టు జడ్జికి బదిలీ చేసిండ్రు. ఇక మూడవ సెషన్ కోర్టు జడ్జి సెలవుపై వెళ్తుండడంతో వెళ్తుండడంతోనట ఇంకా వెళ్ళడం వెల్లుడుతోని కాదు వెళ్తుండడంతోని ఇంకా ఈ కేసును ఏడవ సెషన్ కోర్టుకు బదిలీ చేసిండ్రు. మొత్తం మీద ఫస్ట్ నాలుగవ సెషన్ అన్నారు, తర్వాత ఆరవ సెషన్ అన్నారు, ఆరవ సెషన్ నుంచి మూడవ సెషన్ అన్నారు, మూడవ సెషన్ వీళ్ళందరూ జడ్జిలు లీవ్లలోనే ఉన్నారట, అనారోగ్యాలే ఉన్నాయట. మళ్ళా ఏడవ సెషన్ కు మొత్తం మీద పెద్ద డ్రామా ప్లే చేసిర్రు నిన్న బెయిల్ పిటిషన్ మీద. ముప్పు తిప్పలు పెట్టుడు వీళ్ళ వైఖరి. ఆడ కేంద్రం ఏ విధానం అనుసరిస్తా ఉన్నదో, ఏ విధానాన్ని అమలు చేస్తా ఉన్నదో, ఇక్కడ రేవంత్ రెడ్డి మోడీ ఏ విధానంలో పోతా ఉన్నాడో వీళ్ళిద్దరి ఒకటే భావజాలాలు కదా. మరి పెనవేసుకొని పోయిన బంధం వీళ్ళందరిది. ఇంకొక పెద్ద మనిషి ఉన్నాడు, ఆ పెద్ద మనిషి ముచ్చట ఇప్పుడు ఎందుకులే కానీ మొత్తం మీద పెనవేసుకున్న బంధం కాబట్టి అక్కడ ఆ విధానాలు ఎట్లా ఉన్నాయో, ఎవరైతే ప్రతిపక్షాలు ఉంటాయో వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టాలని చెప్పేసి విధానాలని ఎట్లా మొత్తం మీద గిన్ని సెషన్లల్లా గిన్ని సెషన్ల కోర్టులకు బదిలీ చేసినా కూడా బెయిల్ పిటిషన్ మీద విచారణ జరగలే. మీరు ఒకసారి ఆలోచన చేయండి, ప్రశ్నించుడే తప్ప. నిన్న మన్నే క్రిశాంక్ లేఖ విడుదల చేసిండు, లేఖ ఇచ్చిండు బయటకు. ఒకవేళ నేను తప్పుడు సర్క్యులర్ పాస్ చేస్తే, తప్పుడు సర్క్యులర్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు సంబంధించిన సెలవులకు సంబంధించిన తప్పుడు సర్క్యులర్ నేను పాస్ చేస్తే ఏ శిక్షకైనా నీ సిద్ధం. ఒకవేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పుడు సర్క్యులర్ పాస్ చేసినట్టు నిరూపణ అయితే ఇప్పుడు గీ బెయిల్ పిటిషన్ మీదనే గిన్ని డ్రామాలు ఆడుతాండ్రు. అది నిజాయితీతోని విచారణ చేస్తారని నమ్మిక ఎవరికన్నా ఉన్నదా? చెప్పుండ్రి. అరెస్టు రోజే పెద్ద హైడ్రామాకు తెరలేపిండ్రు. ఎక్కడున్నాడో మనిషి తెలియకుండా పెద్ద హైడ్రామా చేసిండ్రు. కంసకం కుటుంబ సభ్యులకు కూడా చెప్పలేక అక్కడిక్కడ తిప్పుకుంటా ఆగం చేసిండ్రు. ఇలా బెయిల్ పిటిషన్ మీద కూడా పెద్ద హైడ్రామా ప్లే చేస్తా ఉన్నారు. ఇది వాళ్ళ విధానం. ప్రశ్నించున్న ప్రశ్నిస్తున్న గొంతుల మీద నొక్కుడు, ప్రశ్నిస్తున్న గొంతుల మీద బూటుకాలు, పోలీసు వాళ్ళ బూటుకాలతో నొక్కాలని ప్రయత్నం చేస్తా ఉన్నది, సంస్థలను దుర్వినియోగం చేస్తా ఉన్నది ఈ కాంగ్రెస్ సర్కార్. ఎప్పటికీ ఇది మంచిది కాదు, ఎప్పటికీ మంచిది కాదు. ఏ కన్ను చూస్తలేదని చెప్పేసి విచ్చల విడిగా అది చేస్తే రేపంటూ నీకు ఒక రోజు వస్తుంది. ఒకవేళ మంది వైపు చూపెత్తే నాలుగేళ్ళు నీ వైపే చూపిస్తుండే, అది గుర్తు పెట్టుకో ఫస్ట్. ఎందుకు ఈ విధానాలు, ఎందుకు ఈ పోకడనలు? ప్రశ్నిస్తే తప్ప, ప్రశ్నిస్తే ఇంకా వాళ్ళ ప్రశ్నలకు తగ్గట్టుగా ఇంకా రెట్టింపు పని చేసి పెట్టి చూపెట్టుండ్రి, రెట్టింపు ఉత్సాహంతో ముందడికి పోండ్రి. ప్రశ్నిస్తున్న గొంతుల మీద అది కత్తి పెట్టుడు కాదు, ఆంక్షలనే కత్తి విధించుడు కాదు, ఇట్లా కేసులు అది ఏమంటారు జైల్లో పెట్టుడు కాదు. సంఖ్యలేస్తే ఆగేది కాదు ఈ పోరాటం. వంచిన కొద్దీ ముంచుకు వస్తుంది ఈ ఉప్పనే సిద్ధాంతం అనేది. గొంతు మూస్తే ఆగదు యుద్ధం, ఎప్పటికైనా యాది పెట్టుకోవాలి. ఇంకా అణిచివేత నుంచి ఇంకా ఎక్కువ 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 లేస్తానే ఉంటది, ఎక్కువ ప్రశ్నిస్తానే ఉంటారు. మీకు శాతనైతే అది తప్పుడు సర్క్యులర్ అని చెప్పేసి ఆధారాలతో సహా నిరూపించుండ్రి. కానీ అది తప్పుడు సర్క్యులర్ కాదు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల నుంచి వచ్చిన సర్క్యులర్. రెండు వేల ఇరవై మూడులో ఏదైతే చీఫ్ వార్డెన్ ఇచ్చిన నోటీస్ ఏదైతే ఉన్నదో అది అసలు సిసలైన నోటీసు. ఇలా మీరు మీరు కుమ్మక్కయి మీరు మీరు అదే చేసుకొని మీరు మీరు ఏం చేసిర్రో ఏం కథనో తెలియదు, కానీ దెబ్బకు వాళ్ళు పోయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, వీళ్ళు అది అది ఆధీనంలోకి తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి, రిమాండ్లో పెట్టాలి, మొత్తం మీద బెయిల్ కోసం ముప్పు తిప్పలు పెట్టాలి ఇది అన్నట్టు.